TANDUR మున్సిపల్ కౌన్సిల్ తీరుపై BJP council floor leader Sindhu Narender Goud మండిపడ్డారు. చర్చలు లేకుండానే మున్సిపల్ ఎజెండాపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మున్సిపల్ చైర్మన్ TANDUR అభివృద్ధికి సహకరించడం లేదని సింధు నరేందర్ గౌడ్ అన్నారు. అధికార పార్టీకి చెందిన నేతలే ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే వర్గంగా విడిపోవడం సిగ్గుచేటన్నారు.
సమావేశం ఏర్పాటు చేయవలెను. ఒక్కసారైనా చేయవలెను అని ఉంది. నెలకు ఒకసారి చేయాలి. ఇప్పటి వరకు సంవత్సరం మొత్తంలో ఒక్కసారి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. పురపాలిక ఒక నిమిషం. పురపాలిక కౌన్సిలర్ యొక్క ప్రతి సమావేశానికి చైర్పర్సన్ మరియు అతని గైరాజర్లో వైస్ చైర్పర్సన్ బాధ్యత వహించవచ్చు. అనివార్య కార్యాలు ఏర్పడినప్పుడు వైస్ చైర్పర్సన్ గారు అందుబాటులోనే ఉన్నారు కదా. నెక్స్ట్ ఇంకొకటి సార్, ఏదైనా సమావేశము తీర్మానము అశాంతి ఉత్పాదన సందర్భంలో వైస్ చైర్పర్సన్ 3 రోజుల కాల వ్యవధిని మించకుండా సమావేశము తాత్కాలికంగా ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు 5 రోజులు అయింది.
5 days అయింది వర్కింగ్ డేస్. 3 days అని ఉంది కదా సార్. 3 days అంటే 5 days లోపల పెట్టిండ్రు
3 days, 3 days working days, 3 working
sir. 3 working days అయింది.
లేదు, క్రిస్మస్ హాలిడేస్ ఉండే, సండే ఉండే, సో రాలేదు. అది కరెక్ట్ అన్నారు, మిగతా ఓకే. ఇంకా నెక్స్ట్
సార్. ఇంకోటి, కమిషనర్ గారు సంతకం చేయకుండా ఇది ఎట్లా సంబంధం?
కమిషనర్ గారు చేయకుండా ఎలా చేస్తారు సార్?
అదే సార్, ఇప్పుడు కౌన్సిలర్స్
ఇది ఏ ఎజెండా పాస్ అని చెప్పేసి వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్?
కమిషనర్ గారు చేయకుండా ఎలా చేస్తారు అది?
సార్, కమిషనర్ గారికి కూడా ఏ వార్డులో తిరిగినారు, TANDUR సమస్యలు
ఇప్పుడు మీరు మెజారిటీ కౌన్సిలర్,
ఒక నిమిషం అమ్మ సార్, ఒక నిమిషం.
ఆయనకు ఎంతవరకు తెలుసు?
ఇప్పుడు మీరు మెజారిటీ కౌన్సిలర్స్ ఎవరెవరైతే ఉన్నారో ఈ ఎజెండా పైన మీ మీ అభిప్రాయాలను బాజాబ్తా లిఖిత పూర్వకంగా మీరు ఇవ్వండి, అయిపోతుంది.
అదే సార్, ఇప్పుడు మేము చెప్తున్నాము, కౌన్సిలర్స్ మధ్యలో మీరు ఉన్నారు, మీ సమక్షంలో ఎమ్మెల్సీ గారు చైర్పర్సన్ ఇట్లా లేచి మాకు బెదిరించి
బెదిరిస్తున్నారు కదా.
మాకు కమిషనర్ తెలియదు.
ఒక్కరి.
మున్సిపాల్లో జరిగే అన్ని విషయాలు తెలుసా? తెలియదు. కమిషనర్కి తెలుసు. మళ్ళీ స్టాఫ్ ఉంది, వాళ్ళ నుంచి తీసుకోవాలి. ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తాను. ఏంటివి పార్కులు ఉన్నాయి, పార్కులు అదొకటి దాంట్లో పెట్టిండ్రు. అవి మీరు పార్కులు ప్రతి వార్డులో వెళ్ళి వెతికి తీసి లిస్ట్ రాసిండ్రా, లేకుంటే మీ మున్సిపల్ మ్యాప్లో చూసి ఇచ్చిండ్రా?
మరి దేని ప్రకారం దాన్ని మీరు ఇంట్రడ్యూస్ చేసిండ్రు దాంట్లో? అదేది దేని ప్రకారం చేసిండ్రు? మళ్ళీ
ఎమ్మెల్సీ వర్గం అందరి సూచనలు వాళ్ళు తీసుకొని మేము మాట్లాడుతుండగా కూడా వాళ్ళు లేచి వెళ్ళిపోవడం ఏంటి? వాళ్ళలోని సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి, చెప్పుకుందామని వస్తుంటే మీటింగ్ తర్వాత మీటింగ్, ఇంకే తర్వాత మీటింగ్, ఈ meeting next meeting next meeting, వీళ్ళ వాళ్ళు గొడవలు పడి ఎజెండా పాస్ చేసుకొని వెళ్ళిపోవడమే. ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి ఒక మాట మాట్లాడనిస్తలేదు. ఒక మాట అంటుంటే ఇప్పుడు అధికార పార్టీ లేచి ఎదురు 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 వస్తుంది. ఇది ఎంతవరకు న్యాయం? ఈ అధికార పార్టీ వాళ్ళు మెజారిటీ ఎక్కువ ఉందని చెప్పి వాళ్ళు మేము ఎజెండా పాస్ చేసుకున్నాం, మేము వెళ్ళిపోయినాం, మీకేమన్నా అవసరమా లేవని వెళ్ళి పంపించేస్తున్నారు. వాళ్ళని సమస్యలు చెప్పుకుందాం, ప్రజలు చంపక తింటున్నారు వాళ్ళకి పోతుంటే.
7 మెంబర్స్ అందరం మళ్ళీ మీటింగ్ జరగడానికి సిగ్నేచర్స్ చేసాము కలెక్టర్ గారికి. అంటే ఎజెండాస్ రెండు ఎజెండాలు తప్పుగా ఉన్నాయి. సెకండ్ ఎజెండాలో కమిషనర్ గారి సిగ్నేచర్ లేదు. ఫస్ట్ ఎజెండా ఎందుకు అది తీసేశారో ఎవరికి తెలీదు, వాళ్ళ ఇంటర్నల్ ప్రాబ్లం. కానీ ఈ మీడియా వాళ్ళకి నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నానంటే, సిగ్నేచర్స్ అందరు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళందరూ పెట్టిరని చెప్పి మీరు దీన్ని ఎంటర్టైన్ చేయకండి. ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు. మేము వ్యక్తిగతంగా మా ప్రాబ్లమ్స్ TANDUR డెవలప్మెంట్ కోసం, వార్డుల డెవలప్మెంట్ కోసం మేము సిగ్నేచర్స్ పెట్టాము, మీటింగ్ జరగాలని. దీన్ని ఎంటర్టైన్ చేయకండి, ఎందుకంటే ఎంటర్టైన్ చేస్తే మేము అందరం బ్యాడ్ అవుతాము. ఎంటర్టైన్ చేయకండి. మీ అందరికీ తెలుసు TANDUR పరిస్థితి ఎలా ఉందో. ఇప్పుడు ఎమ్మెల్యే వర్గం, ఎమ్మెల్సీ వర్గం కలిసి TANDUR డెవలప్మెంట్ని ఆపుతున్నారు. ఆపకుండా మీటింగ్స్ కూడా అసలు చేయట్లేదు. 3 మంత్స్కి ఒకసారి మీటింగ్ జరుపుతున్నారు. మంత్లీ వన్స్ మీటింగ్ జరగాలి, అది కూడా లేదు. ఫ్లోర్ లీడర్ మీటింగ్ లేదు, మీటింగ్ ఎజెండా కరెక్ట్గా లేదు. మేమందరం ఈరోజు దీన్ని వ్యతిరేకిస్తున్నాము.
ఒక్క మాట.